వేలో డిఫరెంట్ స్టైల్లో మార్కెట్కి తీసుకెళ్దామని. Total completely home made sir. ఈ పుదీనా, ఈ ఫ్లేవర్స్, 6 ఫ్లేవర్స్ అన్నీ కూడా హోమ్ మేడే.
చదివింది m.pharmacy, చేసే పని మాత్రం పానీపూరి చేస్తుంది. ఇదేంటి అని అనుకుంటున్నారా? m.pharmacy చదివి నిజమేనండి. మనం karimnagarలో వర్క్షాప్ దగ్గర పూర్ణిమ అనే అమ్మాయి m.pharmacy చదివి తను చేసే అంటే గతంలో ఒక ప్రైవేట్ ఉద్యోగిగా కూడా పనిచేసిన అనుభవం కూడా ఉంది. కానీ అవేవి తనకు సంతృప్తి లేదు. తన సొంత కాళ్ళ మీద నిలబడాలనుకుంది, సొంత బిజినెస్ పెట్టుకుంది. అదేదో కాదండి, m.pharmacy పూరి వాళ్ళని ఒక కట్లీస్ బండి పెట్టుకున్నది. అసలు m.pharmacy చదివి కట్లీస్ బండి పెట్టుకోవడం ముఖ్యంగా మహిళలు అయితే ఏదైనా లేడీస్ సంబంధించిన బిజినెస్ పెట్టుకుంటారు. మరి ఇలా పెట్టుకోవడానికి గల కారణం ఏంటి, అసలు ఆమె సక్సెస్ ఏంది అనే విషయాన్ని ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం గుడ్ ఈవినింగ్ అండి. మేడం చెప్పండి, ఎట్లా అంటే ఒక మహిళగా అంటే కంగన హాల్స్ లేదా బుక్ స్టాల్స్ అదా అట్లా అంటూ ఉంటాయి, కానీ ఒక పానీపూరి పెట్టుకున్నారు అట్లా ఎట్లా మేడం?
అంటే యాక్చువల్గా నాది స్టడీ అయిపోయినాక నేను స్కూల్స్లలో వర్క్ చేశాను సార్. అండ్ స్కూల్స్లలో వర్క్ చేసినాక నాకు ఏమనిపించింది అంటే ఓన్గా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నా. సో మెడికల్ షాప్ పెడదాం అనుకున్నాను. మెడికల్ షాప్ పెట్టడానికి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బాగానే అవసరం. ఇప్పుడు మినిమం 10 lakhs అయినా కావాలి ఇన్వెస్ట్మెంట్. సో నాకు ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లంతో నేను ఏం ఆలోచించిన అంటే ఇప్పుడు కిడ్స్ నుంచి సీనియర్ సిటిజన్స్ ఎక్కువ లైక్ చేసేది పానీపూరి. ఈవినింగ్ అయితే స్నాక్స్ పానీపూరి చాలా మంది లైక్ చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే అంత హెల్దీ కాదు అంటారు. సో హెల్దీ వేలో డిఫరెంట్ స్టైల్లో మార్కెట్కి తీసుకెళ్దామని ఇప్పుడు మా దగ్గర 6 ఫ్లేవర్స్ పుదీనా, జీరా, లసూన్, హింగు, కటామీటా, చిల్లీ ఇట్లా 6 డిఫరెంట్ ఫ్లేవర్స్. ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా వాళ్ళ హెల్త్కి, డైజెషన్కి అండ్ ఇమ్యూనిటీ బూస్టింగ్కి చాలా మంచిది అన్నట్టు. సో ఇట్లా వాళ్ళకు అందిస్తుంది.
అంటే స్కూల్లో ఇయ్యని సంతృప్తి ఈ కట్లీస్లో ఇస్తున్నారు, ఏం చెప్తారు?
అంటే నాకు ఓన్గా సార్, ఆ స్కూల్ అది ఒకరి కింద వర్క్ చేయడం. ఇది ఏంటంటే నా ఓన్ సెల్ఫ్గా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలనిపించింది. యాక్చువల్గా మెడికల్ షాపే పెడదాం అనుకున్నా, కానీ ఇన్వెస్ట్మెంట్ లేకనే ఇక నేను ఇట్లా స్టార్ట్ చేశాను. కానీ దీంతో అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎప్పుడు పెట్టారు,
6 months అవుతుంది సార్. అండ్ చాలా దూరం దూరం నుంచి వచ్చి టేస్ట్ బాగుందని తింటున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా మా హస్బెండ్ అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నాడు. తను నిర్మల్లో వర్క్ చేసిండు రీసెంట్గా. సో పిఏగా చేసిండు ఎమ్మెల్యే దగ్గర. అదంతా మాకు ఇక్కడ కొంచెం బర్డెన్ అవుతుంది మార్కెట్లో ఇవన్నీ తెచ్చుకోవడం. ఎందుకంటే పుదీనా ఇవన్నీ కూడా నాకు డైలీ ఫ్రెష్గా డైలీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో తను కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఫస్ట్ ఎందుకు ఇదంతా ఎవరైనా వర్కర్తో చేపిద్దాము అని అన్నారు. కానీ లేదు, ఎవరేమనుకున్నా మంచిదే, నేను ఫీల్డ్లోకి వెళ్ళి నేనే వర్క్ చేస్తే ఏంటిదనేది నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను స్కూల్లో వర్క్ చేసినప్పుడు కూడా నేను లంచ్ బాక్స్ తీసుకెళ్తా కదా, టీచర్స్ అందరు కూడా నీ బాగుంది టేస్ట్, కర్రీ షేరింగ్ అవి ఇవి చేసేవాళ్ళం కదా. సో బాగుంది బాగుంది అంటే నేను ఆలోచించాను ఏదైనా ఫుడ్ కోర్ట్ ఏదైనా డిఫరెంట్గా స్టార్ట్ చేద్దామని ఇట్లా తక్కువ బడ్జెట్లో ఇట్లా స్టార్ట్ చేశాను.
తక్కువ బడ్జెట్లో అంటే హోమ్ మేడ్ అని పెట్టారు, అంటే అంతా ఓన్గానే మీరే ఇంటి దగ్గర?
ఇదంతా టోటల్ కంప్లీట్గా హోమ్ మేడ్ సార్. ఈ పుదీనా, ఈ ఫ్లేవర్స్, 6 ఫ్లేవర్స్ అన్ని కూడా హోమ్ మేడే. అండ్ ఇందులో వాడే మసాలా కానివ్వండి, ప్రతి ఒక్కటి చాట్ కానివ్వండి, నెక్స్ట్ దైపూరి, సేవ్ పూరి, మసాలా పూరి, వీటి అన్ని ప్రతి ఒక్కటి A to Z అన్ని హోమ్ మేడ్. ఈవెన్ కటమీటా చట్నీ కూడా హోమ్ మేడ్.
బయట కట్లెట్ సెంటర్ మీకు డిఫరెంట్ ఏంటి?
బయట కట్లెట్ సెంటర్ అంటే వాళ్ళు ఇప్పుడు కటమీటా చట్నీలో వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేస్తారు, నెక్స్ట్ కలర్ యాడ్ చేస్తారు థిక్ కనిపించడానికి, షుగర్ యాడ్ చేస్తారు. నా దాంట్లో ఏంటంటే వేరే ఉంటుంది, నేను బెల్లం యాడ్ చేస్తాను, నెక్స్ట్ ఆ కలర్స్ అవన్నీ యాడ్ చేయను. అండ్ మెయిన్గా ఈ పానీపూరి కూడా బయట ఏంటిదంటే మైదా పిండితో యూజ్ చేస్తారు. మాదేంటిదంటే వీట్ ఉప్మా రవ్వతో యూజ్ చేస్తాం అన్నట్టు.
అంటే రానున్న రోజుల్లో దీన్ని ఇంకా పెద్దగా విస్తరించాలి.
పెద్దగా ఒక షట్టర్లోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఫ్లేవర్స్ కూడా ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్నా, ఇందులో ఐటమ్స్ కూడా ఇంకా ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే పానీపూరిలో 6 ఫ్లేవర్స్ ఉంటాయి, దైపూరి, సేవ్ పూరి, మసాలా పూరి, బేల్ పూరి, కట్లెట్, ఇవి అవైలబుల్.
అంటే చదువుకున్న యువతకు, అంటే ఇప్పుడు బిజినెస్ పెట్టుకున్న యువతకు మీరిచ్చే సందేశం?
అంటే అందరూ నాలాగా ఇట్లనే పెట్టుకోవాలని ఏం లేదు సార్. ఎవరి ఇప్పుడు ఫార్మసిస్ట్ ఫార్మసీ చదువుకున్నారు, సో ఫార్మసిస్ట్ చేయొచ్చు, వాళ్ళకి అమౌంట్ ఉంటే మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, ఏమైనా చేయొచ్చు. కానీ ఏంటంటే ఇది నా ఇష్టంతో నేను పెట్టుకున్నాను. అందరూ ఏదో ఫార్మసీ చేశాను కదా, సో నేను ఏదో బీటెక్ చేసిన కదా, సో ఏదో ఒకటి చేయాలన్నట్టు లేదు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయాలి. ఏంటంటే నాకు ఈ వర్క్ నచ్చింది కాబట్టి నేను చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
Okay, thank you. చూసారు కదా, చేసే పని సంతృప్తి ఉంటే అది ఏ పని అయినా పర్లేదు. చదివింది ఎం.ఫార్మసీ అయినా తనకి కట్లీస్ బండే తనకు మార్గదర్శనం చెప్తున్నారు. మరింత దీన్ని పెద్దగా చేసి మరింత ఆ సర్వీస్ అందించడమే తమ లక్ష్యం అంటున్నది.